ప్రస్తుతం ఇండస్ట్రీలో ఉన్న స్టార్ డైరెక్టర్లలో కొరటాల శివ కూడా ఒకరు. ఇప్పటిదాకా తన కెరీర్లో కేవలం నాలుగు సినిమాలు మాత్రమే చేశారు కొరటాల. కానీ ఆ నాలుగు సినిమాలు బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ గా మారాయి. ఏదో ఒక సోషల్ మెసేజ్ తో ఉండే కొరటాల సినిమాలు ఇప్పటిదాకా ఒక్కసారి కూడా బెడిసి కొట్టింది లేదు. కానీ తాజా సమాచారం ప్రకారం ప్రస్తుతం కొరటాల శివ తదుపరి సినిమా అయిన ఆచార్య నుంచి నెగటివ్ వైబ్స్ వస్తున్నట్టు కొందరు చెప్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి ఈ సినిమాలో హీరోగా నటిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమా కథ విషయంలో చిరంజీవి కూడా తలదూర్చి చాలా మార్పులు చేశారట. మొదట్లో అనుకున్న స్క్రిప్టు, ఇప్పటి స్క్రిప్ట్ రెండు విభిన్నంగా ఉన్నాయని కొందరు చెప్తున్నారు. అయితే చిరంజీవి స్క్రిప్ట్ విషయంలో అన్ని మార్పులు చెప్పడం కొరటాలకు నచ్చలేదని, కానీ చేసేది లేక కొన్ని సన్నివేశాల్ని రీషూట్ చేస్తారని తెలుస్తోంది. అయితే ఈ మధ్యనే కొరటాల శివ ఈ పుకార్లపై రియాక్ట్ అయ్యి అందులో నిజం లేదని తెలిపిన సంగతి తెలిసిందే. కానీ ఎప్పుడో విడుదల కావాల్సిన ఈ సినిమా ఇప్పటికే వాయిదాలు పడుతూ ఉంది. కాజల్ అగర్వాల్ హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమాలో రామ్ చరణ్, పూజా హెగ్డేలు ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. ఈ సినిమా ఏప్రిల్ ట్వంటీ నైన్త్న థియేటర్స్ లో విడుదల కాబోతోంది.